హలో అండి, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా నాకు ఇప్పుడు కొంచెము నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా, నేను కొంచెం నార్మల్గా అంటే నార్మల్ అయ్యాను, అంటే ఫీవర్ నుండి. ఎందుకంటే నేను అసలు ఇంతకుముందు అయితే 3-4 డేస్ నుండి అయితే యాక్చువల్గా నేను కోల్డ్, అసలు ఫుల్ కోల్డ్ అండి. అసలు ఇక నాకు వశపడలేదు, తినలేక ఇంకా నిద్రపోలేక అసలు చదవడం కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది. సో ఇంకా నేను మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, కర్డ్ రైస్ అయితే తిన్నాను. తినేసి ఇంకా చదవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనము ఏదైతే ఒకటి మనసులో పెట్టుకుంటున్నామో చదవాలి అనేసి ఒకటి అప్లై చేసినామంటే అది ఇంకా మనకి ఇంకా ఎప్పటికీ ఏ పని చేసినా ఇంకా చదవాలి. ఇంకా మనం ఏదైనా ఒక పని మీద మనము అది మనం చేయాలి అని అనుకుంటే ఇంకా అదే ధ్యాసలోనే ఉంటాం కదా. సో ఇంకా నాకు కూడా అంతే, ఇంకా నేను కూడా ఇంకా ఏదైనా కొంచెం టైం అనేది డిలే చేసినా కానీ వేస్ట్ చేసినా కానీ నాకైతే ఇప్పుడు ఇంకా నేను చదవలేదు, ఇంకా టైం అయిపోతుంది, వేస్ట్ అవుతుంది అనేసి నేను ఆలోచిస్తాను. సో ఇంకా నేనైతే ఇంకా చదవడం అయితే స్టార్ట్ చేశాను. మీరందరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? బాగా ప్రిపేర్ అవుతున్నారా? మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా టైం అనేది అస్సలు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇది యాక్చువల్గా నేను ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మొన్న బీఈడికి అయితే నేను ఇంకా కౌన్సిలింగ్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా నేను ఫేజ్ 1 మిస్ అయినా ఫేజ్ 2కి అప్లై చేశాను. సో ఇంకా నేను ఫేజ్ 2కి చేసినప్పుడు కాలేజెస్ కూడా పెట్టుకున్నాను. కాకపోతే కొంచెము నాకు తెలియక నేను కొంచెం నాకు అంటే యాక్చువల్గా నేను ఇంకా డేస్ కాగానే అప్ అండ్ డౌన్గానే వెళ్ళాలనేసి అయితే అనుకున్నాను. బట్ కాలేజ్ అయితే బై మిస్టేక్లో ఇంకా లాంగ్గా పెట్టాను. ఎడిట్ ఆప్షన్ ఉంటే బాగుండు, ఒకవేళ ఎడిట్ ఆప్షన్ ఉంటే నేను మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. బట్ ఈరోజే లాస్ట్ డేట్, అంటే ఈరోజైతే లాస్ట్ డేట్ అన్నారు, కానీ ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. కానీ ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలైతే అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను ఖాళీగానే ఉన్నాను ఇంకా, కాబట్టి Rrb group D అయితే అప్లై చేశాను కాబట్టి దానికైతేనే ప్రిపేర్ అవుతున్నాను. సో ఇంకా నేనైతే బీఈడి ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత దానికి కూడా నేను ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఇంతకుముందు నేను టీచింగ్ చేశాను కాబట్టి, so I want need certificate కాబట్టి నేను అదైతే నేను దానికోసం అయితే ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఇంకా వచ్చేసి ఆఫ్టర్నూన్ ఇంకా కర్రీ చేశాను, క్యాప్సికము చేసేసి ఇంకా తినేసి మళ్ళీ చదవడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంకా నేను ఈరోజు వచ్చేసి జనరల్ సైన్స్లో మనకి అంటే మామూలుగా ఫిజిక్స్ అనేది అంటే పార్ట్గా ఉంటుంది కదా, బయాలజికల్ ఇంకా ఫిజికల్ సైన్స్ అనేసి మనకి 2 పార్ట్స్గా డివైడ్ అయిపోతుంది కదా. సో ఇంకా నేను ఫిజిక్స్లో నుండే చదివాను. యాక్చువల్గా నేను అయితే తెలుగు మీడియం స్టూడెంట్ అండి, బేసిక్ కాబట్టి నేను తెలుగు మీడియంలోనే ప్రిపేర్ అవుతున్నాను. ఇటు వచ్చేసి మనకి ఫోర్స్, ఇంకా మనకి అది ఫిజిక్స్లో ఉంటుంది కదా, ఆ టాపిక్స్ నుండి అయితే నేను చదువుతున్నాను. ఫ్రిక్షన్ అనేసి.
ఎందుకంటే మనము కొంచెం డైలీ కొంచెం ఒక టాపిక్ లాగా చదువుకుంటూ ఉండాలి. ఇంకా డేట్, ఎగ్జామ్ డేట్ రావడం లేదు అనేసి మనము టైం అయితే మనం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే మనం ఒక్కసారి చదివితే ఇవి గుర్తుండేది కాదు. మనం ఎప్పటికీ చదువుతూ చదువుతూ ఉండాలి. ఇంకా అట్లనే నేను కొంచెం మధ్య మధ్యలో కూడా వొకాబులరీ ఇంగ్లీష్ కూడా నేను నేర్చుకుంటున్నాను. ఎందుకంటే అది ఎప్పటికైనా నాకు యూజ్ అవుతుంది. సో కాబట్టి మనము ఏదైతే మనకి ఉపయోగపడుతుందో, మనము ఏది మన లైఫ్లో ఉపయోగపడుతుందో దాన్నే మనము చూజ్ చేసుకుంటూ ఉండాలి. సమ్టైమ్స్ కొన్నిసార్లు కొన్ని విషయాల్లో చాలా నేను అంటే కొన్ని మన పర్సనల్ లైఫ్లో చాలా బాధపడిపోతుంటాము. సో అవన్నీ అంటే అవి గుర్తు చేసుకుంటూ అవి అంటే మళ్ళీ ఏదైతే మనము బాధపడిపోయామో దాని గురించి మళ్ళీ మనము అది ఇంకా మర్చిపోయే విధంగా మనది మనం మన లైఫ్ని గుర్తు చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. సో నాకు కూడా ఇప్పుడైతే ఇది ఇక ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ కొంచెము ఎలా ఉన్నదంటే పర్సనల్ లైఫ్లో చాలా ఇబ్బంది ఉంది. ఇటు చదవడము, ఇట్లు అంటే ఇంకా ఫ్యామిలీ అనేసి చాలా కొంచెం. సో అవన్నీ నేను చూసుకుంటూ ఇంకా చదువుకోవాలి. కాబట్టి సో మీరు కూడా మంచిగా అంటే జాగ్రత్తగా చదవండి. అంటే కోచింగ్లోనే కాదు, మనం సెల్ఫ్గా చదువుతూ ఉంటే చాలు. మనం ఒక బుక్ అనేది మంచిగా మనం ఒక టాపిక్ ఎలా అంటే లైన్ టు లైన్ మంచిగా నీట్గా చదువుకోవాలి. అప్పుడు మనము ఎలా క్వశ్చన్ ఇచ్చినా మనము చేయగలము, అటెంప్ట్ చేయగలము. ఏదో మనము చదువుతున్నాము, ఇలా చదువుతా అలా చదువుతా అయిపోతే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇచ్చే క్వశ్చన్ అనేది అంత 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 అంటే అంత ఈజీగా అయితే ఇవ్వడు కదా, కొంచెం మన కన్ఫ్యూజన్లో పెట్టే విధంగానే ఇస్తారు. సో కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో నా నుండి అయితే నిజంగా మీరైతే ఎటువంటి ఒకవేళ మనము ఒకదానికి ప్రిపేర్ అవుతున్నామంటే దానికి ఒక ప్రిపేర్ అయ్యి ఉండాలి కొంచెం కన్ఫామ్గా ఖచ్చితంగా. ఇంకా don't time waste. నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇంతనం చదివినాము లాస్ట్కి ఏం చేయలేదని అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆడవాళ్ళకైతే ఒక మ్యారేజ్ అయిందంటే, ఇంకా ఒక మ్యారేజ్ అయితే అయిందంటే కుటుంబాన్ని చూసుకోవడము, అన్నీ ఇంకా బాధ్యతగా చూసుకోవడం అంటే చాలా ఉంటుంది. ఇంట్లో పనులు చూసుకుంటూ ఇంకా చదువుకోవడం అంటే అది బ్యాలెన్స్ చేయడం అంటే అది చాలా మన మైండ్ అనేది ఇంకా ఫుల్ కంట్రోల్లో ఉండాలి. అంటే మనము ఈ టైం అంటే ఈ టైంలో చేయాలి అనేసి అలా అయితేనే మనకి బాగుంటుంది. యాక్చువల్గా నేను ఇంతకుముందు అయితే హాస్టల్లో ఉన్నాను కదా, హాస్టల్లో ఉండడం ఎక్కువ నాకు ఫ్రెండ్స్తో కలిసి చదువుకోవడము, ఫ్రెండ్స్తో ఎక్కువ చిన్నప్పటి నుండి హాస్టలే. బట్ ఇలా సెల్ఫ్గా ఒక లోన్గా చదువుకోవడము నాకైతే ఇప్పుడు ఎప్పుడైతే నేను డ్యూటీ ఒక జాబ్కు జాయిన్ అయిన తర్వాత నుండి అప్పుడు ఇంకా ఇండివిజువల్గా చదవడం అనేసి నేను అట్లా స్టార్ట్ చేశాను. ఇంతకుముందు కూడా మేము ఫ్రెండ్స్ అందరం కలిసి రూమ్లో ఉండి చదువుకునే వాళ్ళము. ఎందుకంటే అంటే ఒక్కొక్కరు డిస్కషన్ లాగా ఉంటుండు. కానీ ఇప్పుడైతే ఇక నాకు ఇంకా ఏ దేనికి ఎలా చదవాలి, ఏంటిది అనేసి నాకు ఇప్పుడు కొంచెం అర్థమైంది కాబట్టి, సో ఇంకా నేనైతే ఇండివిజువల్గా అలోన్గా అయినా చదువుకోగలను. బట్ మనం తీసుకునే బుక్ అనేది మంచిగా ఉండాలి. అంటే ఆథర్ ఎవరు కొంచెం మంచిగా తీసుకోవాలి. నేనైతే ఇంతకుముందు నాది ఒకటి సైన్స్ ఒక ఉండేది బుక్కు, అంటే విజేత కాంపిటీషన్ నుండి. సో అవి టాపిక్స్ అనేవి అలానే ఉంటాయి. సో నేనైతే ఇంకా అది టాపిక్ వైజ్గా చదువుతున్నాను. కాబట్టి అందరు అడుగుతున్నారు కదా, అక్క మీరు books చెప్పండి అనేసి. సో మనమైతే ఇప్పుడు ఒక మ్యాథమెటిక్స్ అనేది నేనైతే ఇంతకుముందు నేను కొన్ని books చాలా ప్రిపేర్ అవుతుండేదాన్ని. అంటే ఇప్పుడు ప్రాక్టీస్ మ్యాథమెటిక్స్ అవి ఇవి. సో నాకు కొంచెము ఐడియా ఉన్నది కాబట్టి మీరు నేను ఇచ్చే సజెషన్ అంటే చందన్ లాజిక్స్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా, ఓకేనా? Thank you for watching. Bye bye.